అఖండ భజన అంటే ఏమిటి అని ప్రశ్న వస్తే, అఖండ భజన అంటే విరామం లేకుండా చేసే భజన అని అర్థం. అయితే ఇది నిజంగా అఖండ భజన అనే మళ్ళీ సందేహం. ఇది ఒకరోజు సాయంత్రం 6:30 గంటలకు ప్రారంభమవుతుంది. మరి 6:30 గంటలకు తెల్లారి మళ్ళీ అదే సమయానికి మూసివేయబడుతుంది. మరుసటి రోజు సాయంత్రం మనం విశ్వం యొక్క విస్తారతను మరి అది న్యాయమైందని భావించే 24 గంటల వ్యవధిని ఏమని పిలుస్తాం? ఒక కనుసైగ భూమిపై మనిషి జీవితంలో ఒక నిమిషం పాటు భగవంతుని నామస్మరణలో నిమగ్నం అవ్వటం ద్వారా మీరు విరామం లేకుండా అఖండ భజన చేసినట్టు చెప్పుకుంటారు. అది దాని పేరుకు అర్హతమైనట్లయితే, అంటే దాన్ని నిజంగా మీరు అర్హమైనట్లయితే దాని పేరుకి మీరు నిమగ్నమై ఉన్న సంకీర్తన యొక్క నిజమైన ప్రాముఖ్యతను మీరు తప్పనిసరిగా పరిశోధించాలి. కీర్తన దేవుని మహిమను బిగ్గరగా పాడుతోంది. సంకీర్తన్ అనేది పెదవుల నుండి లేదా నాలుక నుండి కాకుండా హృదయంలో ఉద్భవించే గానం ప్రక్రియ. భగవంతుని మహిమను స్మరించుకున్నప్పుడు హృదయం నుండి వెళ్ళి విరిసే ఆనందపు భావన యొక్క వ్యక్తీకరణ. ఇది అంతర్గత పారవస్యం యొక్క ఆకస్మిక అభివ్యక్తి. ఇతరులు ఇచ్చే నిందలు లేదా ప్రశంసలపై శ్రద్ధ ఉండదు, చూపబడదు. ఇది శ్రోతల ప్రశంసలను లేదా ప్రశంసలను కోరుకోదు. ఇది ఒకరి స్వంత ఆనందం, ఒకరి స్వంత సంతృప్తి, ఒకరి స్వంత ఆనందం కోసం పాడబడుతోంది. ఈ అత్యున్నత రకానికి చెందిన కీర్తన్ ఒక్కడే సంకీర్తన్ అనే పేరుకు అర్హుడు అని. ఈ అత్యున్నత రకానికి చెందిన కీర్తన్ ఒక్కడే సంకీర్తన్ అనే పేరుకి అర్హుడు అంటున్నాడు. అంటే ఇక్కడ అనేక రకాలుగా చెప్పారు కదా. అంటే మీరు నిమగ్నమై ఉన్న సంకీర్తన యొక్క నిజమైన ప్రాముఖ్యతను మీరు తప్పనిసరిగా పరిశోధించాలి అన్నారు. కీర్తన అంటే దేవుని మహిమను బిగ్గరగా పాడుతాం. సంకీర్తన అనేది పెదవుల నుండి లేదా నాలుక నుండి కాకుండా హృదయంలో ఉద్భవించే గానం ప్రక్రియ.
దాన్ని సంకీర్తన అంటారు. భగవంతుని మహిమను స్మరించుకున్నప్పుడు హృదయం నుండి వెల్లివిరిసే ఆనందపు భావం యొక్క వ్యక్తీకరణే ఇది. అందుకని ఇది అంతర్గత పారవస్యం. హృదయం నుండి వచ్చేటువంటి ఆ భావం అంతర్గతంగా ఆనందాన్ని పొందుతాం. దానికి ఆకస్మిక అభివ్యక్తి, ఇతరులు ఇచ్చే ఆ ఆనందంలో ఇతరులు ప్రశంసించినా నిందించినా కూడా వాళ్ళు పట్టించుకోరు. ఎందుకంటే ఆ మనసు నిండా ఆ నామం, హృదయం నిండా అదే పూర్తిగా మనస్ఫూర్తిగా హృదయం నిండా భగవంతుడే ఉండి ఆ సంకీర్తన చేస్తున్నప్పుడు ఇతరుల యొక్క మాటల్ని ఎవరు కూడా పట్టించుకోరు అని ఇక్కడ మనం చెప్తున్నారు. అదే స్వంత ఆనందం, ఎవరికి వారు పొందేటువంటి ఆనందం, స్వంత సంతృప్తి. అదే దానికోసమే ఈ అఖండ భజన అనేది జరగబడుతోంది అని చెప్తూ కీర్తన ఒక్కడే సంకీర్తన అనే పేరుకి అర్హుడు అంటున్నాడు. అది ఇక్కడ చెప్పారు కదా, కీర్తన్ సంకీర్తన్ అని. అట్లా చక్కగా మనకి అఖండ భజన అంటే ఏంటి, కీర్తన అంటే ఏంటి, సంకీర్తన అంటే ఏంటి, ఇవన్నీ కూడా మనకి చక్కగా దీంట్లో తెలియజేశారు, తెలుసుకున్నాం. ఇది సత్యసాయి బాబా వారు చెప్పినటువంటిది. ఓం సత్యసాయిరామ్.